తెలంగాణలో మరో ఉద్యమం పురుడు పోసుకుంటుంది. గో బ్యాక్ మార్వాడి అంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో నినాదాలు వినిపిస్తున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా మార్వాడీల పెత్తనం పెరిగిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్థానికులెవరూ మార్వాడి దుకాణాల్లో వస్తువులు కొనుగోలు చేయొద్దని డిమాండ్ పెరుగుతోంది. మార్వాడీలకు వ్యతిరేకంగా ఈ నెల పద్దెనిమిదిన స్థానిక వ్యాపారులు అమన్గల్ బంద్కు పిలుపునిచ్చారు. ఇటీవల మార్వాడీల దోపిడీని వివరిస్తూ గోరేటి రమేష్ అనే వ్యక్తి ఓ పాట పాడడంతో ఆయనను పోలీసులు అరెస్ట్ చేశారు. గతంలో గోరేటి రమేష్ ప్రజా నాట్య మండలిలో పనిచేశారు. దీంతో ఆయనతో కలిసి పనిచేసిన వారు ప్రజాస్వామ్యవాదులు అరెస్ట్ను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీంతో మార్వాడీలు చేస్తున్న దోపిడీని ఎండగట్టాలని నిర్ణయించారు. స్థానికులు దుకాణాలు పెట్టుకుంటే ఇక్కడి వారికి పని కల్పిస్తారని, అదే మార్వాడీలు తమ వాళ్లనే పనిలో పెట్టుకోవడంతో పాటు ఇక్కడి దుకాణదారులను మోసం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. దీంతో స్థానికులకు ఉపాధి అవకాశాలు లేకుండా పోతున్నాయని ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా హోల్సేల్ మార్వాడి వ్యాపారులు స్థానిక దుకాణదారులకు ఎక్కువ రేటుకు వస్తువులను అమ్మితే మార్వాడి దుకాణదారులకు తక్కువ రేటుకు అమ్ముతున్నారని చెప్తున్నారు. ఇది వరకు మార్వాడీలు కేవలం బంగారం, హోల్సేల్ కిరాణం, స్వీట్ హౌస్ వ్యాపారం మాత్రమే చేసేవారని, ఇప్పుడు అన్ని వ్యాపారాల్లో దూరి స్థానికులకు ఉపాధి లేకుండా చేస్తున్నారని మండిపడుతున్నారు. దీంతో వారికి వ్యతిరేకంగా ఉద్యమం సాగిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు గో బ్యాక్ మార్వాడి అనే నినాదం ఊపందుకోలేదు. కానీ ఓ పార్కింగ్ వివాదంతో ఇది సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇప్పుడు రాజకీయ వేదిక మీదకు వస్తోంది. మార్వాడీలకు మద్దతుగా bandi sanjay, raja singh నిలుస్తున్నారు. మార్వాడి గో బ్యాక్ నినాదంపై కేంద్ర సహాయ మంత్రి bandi sanjay స్పందించారు. హైదరాబాద్ లో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్వాడి గో బ్యాక్ పేరుతో హిందూ సమాజాన్ని చీల్చే కుట్రలు జరుగుతున్నాయని మండిపడ్డారు. మార్వాడి గో బ్యాక్ అంటే మటన్ దుకాణాలు, డ్రై క్లీనింగ్ దుకాణాల పేరుతో ఒక వర్గం వారు నిర్వహించే కుల వృత్తులకు వ్యతిరేకంగా తాము ఉద్యమించాల్సి ఉంటుందని హెచ్చరించారు. రోహింగ్యాలకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఆయన అన్నారు. కమ్యూనిస్టుల ముసుగులో కాంగ్రెస్, బీఆర్ఎస్, మజ్లిస్ పార్టీలు నాటకాలాడుతున్నాయని విమర్శించారు. మార్వాడీలు వ్యాపారం చేస్తే తప్పేమిటని ప్రశ్నించారు. మార్వాడీలపై చాలా కాలంగా జరుగుతున్న చర్చను ఇప్పుడు రాజకీయ వివాదంగా మార్చుకోవడం ఖాయమని అనుకోవచ్చు. అది విషయం.